ఆ! ఆయన
అన్న, ఆంధ్రాలో ఏం జరుగుతుంది అన్న? టీడీపీ పరిపాలన అంటే వ్యతిరేకత, అంటే ఎవరైతే వైసీపీ ప్రభుత్వంలో ఉన్నారో వాళ్ళు భయభ్రాంతులకు గురవుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇందులో నిజం ఉందా లేదా అనుకోవచ్చా?
అలాంటిదేమి లేదులే గానీ, వైసీపీ పరిపాలన గురించి చాలామంది సపోర్ట్ చేసినోళ్ళు కూడా ఈ రోజున కాళ్ళబేరానికి వచ్చిన పరిస్థితి. అక్కడ మన ఎస్పెషల్లీ దాని గురించి మాట్లాడితే రెడ్డి గారు. ఇక మన పేరు మాత్రం చెప్పాలా లేదో కూడా నాకు కొంచెం డౌట్‌గా ఉంది. రెడ్డి గారు అన్నాను, మీరు హింట్ ఇచ్చాను అర్థం చేసుకోండి.
అంటే ఆడామా మగామా?
ఫీమేల్.
ఓకే.
ఫీమేల్ రెడ్డి గారైతే ఆ రెడ్డి గారి గురించి చాలా బాగా అంటే పొగిడేది, సపోర్ట్ చేసేది. ఇప్పుడు కాళ్ళ బేరానికి రావడానికి కారణం ఏంటంటే విచ్చలవిడిగా మాట్లాడడం. ఆ విచ్చలవిడి మాట తీరు వల్ల మూవీ ఫీల్డ్‌లో ఫెయిల్ అయింది. అలాగే పొలిటికల్ ఫీల్డ్‌లో కూడా ఫెయిల్ అయింది. ఈ ఫెయిల్ అవ్వడం రెండు కూడా మన kutami ప్రభుత్వానికి ఒక లేఖ రాసిందన్నమాట. నన్ను క్షమించండి, నేను వ్యక్తిగతంగా ఎవరినైనా దూషించుంటే నన్ను క్షమించాలి pawankalyan గారు, మీరే నన్ను మాకు క్షమాభిక్ష పెట్టాలి, దయచేసి ఇలాంటి తప్పులు మళ్ళీ చెయ్యను, చెయ్యబోను, మీరు ఇది నన్ను ఎక్స్క్యూజ్ చేయండి, ఈ ఒక్కసారి నన్ను క్షమించండి. మెగాస్టార్ చిరంజీవి గారికి కూడా ఈ లేఖ అయితే ఫార్వర్డ్ అయ్యింది, క్షమాభిక్ష కోరుకుంటుంది ఆల్రెడీ.
ఇంకొకటి ఏంటంటే, సో రాజకీయంగా ఫెయిల్ అయింది, సినిమా పరంగా ఫెయిల్ అయింది, తను సక్సెస్ అయ్యే ప్లేస్ వేరే దగ్గర ఉందని అందరూ కామెంట్లు పెడుతున్నారు. అదే ప్లేస్ అన్న.
ఆ ప్లేస్ ఏ ప్లేసు మీరు భలే ఉన్నారులే.
అన్న, వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు
కాదు, ఇప్పుడు ఆవిడ ఏంటంటే ఎస్పెషల్లీ ఒక పైత్యం అంటారు. ఆ పైత్యం చేసినప్పుడు ఎలా మాట్లాడతారో ఆ విధంగా మాట్లాడేది, కానీ తర్వాత సారీ కోరడంలో ఏం అర్థం లేదు. మాట్లాడేటప్పుడే మన మాటలు జాగ్రత్తగా ఉంచుకుంటే చాలా మంచిది. మన ఒళ్ళు, మనసు, మాట హద్దుల్లో ఉంటే ఎప్పటికే మన మీదకి ప్రమాదం అనేది ముంచుకు రాదని నా అభిప్రాయం.
నెక్స్ట్ యాంకర్ శ్యామల మీద కూడా కొన్ని నడుస్తున్నాయి, తను కూడా చాలాసార్లు నోరు జారింది కదా. అట్లానే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళ కూడా చాలా మంది చాలా వరకు ఆ టైంలో
పేటిఎం బ్యాచ్ ఉంటుంది కొంత, అర్థమైందా? ఈ పేటిఎం బ్యాచ్ ఏంటంటే పేమెంట్ ఎవడైతే ఎక్కువ కొడతాడో పేటిఎంలోకి వాళ్ళ గురించి బాగా మాట్లాడతారు, అర్థమైందా? పేటిఎం బ్యాచ్ ఉన్నంతకాలం కూడా ఇలాంటి నెగిటివిటీ అనేది కామన్. ప్రతి ప్రతిపక్షంలో ఉన్నవాడు ఎదుర్కోవాలి, ప్రతి అదే విపక్షంలో ఉన్నవాడు ఎదుర్కోవాల్సిన సంఘటనలు ఇవి. ఇప్పుడు ప్రభుత్వం లీడింగ్లో ఉంది కాబట్టి దుమ్మెత్తిపోయడంలో తప్పులేదు, వాళ్ళ ఒపీనియన్ అది. దుమ్మెత్తిపోస్తారు, ప్రతిపక్షంగా ఉన్నప్పుడు దుమ్మెత్తిపోసే పనే చేస్తారు. అలా చేస్తేనే నువ్వు రేపొద్దున పాపులర్ అవుతావు, నీ గురించి జనాలు కూడా పాజిటివ్గా మాట్లాడుకోవాలి కదా. రేపొద్దున నీ ప్రభుత్వం మళ్ళీ ఫామ్ రావాలంటే కొన్ని కొన్ని ఇలాంటి పనులు చేయాలి, చేస్తారు కూడా. అదంతా కూడా మనం వేరేలాగా చూసామంటే
అంటే వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు pawankalyan కానీ చంద్రబాబు నాయుడు కానీ వాళ్ళ ఫ్యామిలీని కానీ తిట్టింది srireddy.
అవును,
మరి ఎందుకు ఇప్పుడు అంత భయపడాల్సి వస్తుంది ఆమె?
ఇప్పుడు ఫామ్లో ఉన్నారుగా, ఫామ్లో ఉన్నవాడికి ఎవడైనా జడవాలి, అర్థమైందా? ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉంది, నువ్వు ఇప్పటికీ కూడా నోటికొచ్చినట్టు మాట్లాడవు మొన్నటిదాకా కూడా, నీకు అవసరం లేదు, నీకు అసలు పొలిటికల్లో ఏ ఎజెండా లేదు, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు నాకు అర్థం కావట్లేదు. అక్కడ నా రెడ్డి నీ రెడ్డి ఒకటే రెడ్డి, ఈ రెడ్డి టాపిక్ అనవసరం, అర్థమైందా? కొంతమంది వర్గాలనే ఇది ప్రభావితం చేద్దమాట. ఇప్పుడు రెడ్డి గురించి నువ్వు రెడ్డి సపోర్ట్గా మాట్లాడితే కొన్ని వర్గాలు ఫీల్ అవుతాయి. ఇప్పుడు jagan ని సారీ ఇక డైరెక్ట్ చెప్తున్నా, jagan గారిని అభిమానించే వాళ్ళు ఎక్కువ శాతం ఎస్సీ ఎస్టీలు ఉంటారు. అలాంటి వాళ్ళకి నువ్వు ఈ ఫీలింగ్ చూపించడం డైరెక్ట్గా అది నచ్చదు. ఇప్పుడు అందులో ఇప్పుడు ఒక టైంలో jagan గారి పరిపాలన అంటే అందరికీ నచ్చింది, ఆ స్కీములు అందరూ తిన్నారు, కానీ అందరూ అడ్డం తిరిగారు, అర్థమైందా? అక్కడ జరగవలసినవి జరగలేదు. ఏంటి సంక్షేమ పథకాలు ఏమీ జరగలేదు. ఇప్పుడు ఒక ఆ, ఇది లేదు, అమరావతి నిర్మించలేకపోయాడు, అదే ఒక రాజధాని నిర్మించలేకపోయాడు, ఒక పోలవరాన్ని కట్టలేకపోయాడు, ఇలాంటి టాపిక్స్ అన్నీ కూడా ఆ రోడ్లు వేయలేకపోయాడు, ఒక అభివృద్ధి చేయలేకపోయాడు అనే టాపిక్లో కొంతమంది ఇరిటేట్ అయ్యారు, ఆయన్ని దించేశారు. ప్రభుత్వం ఎప్పుడూ ఒకలాగే ఉంటుందని నేను చెప్పను. అదన్నా మార్పులు అనేది కామన్, సహజం, అది ప్రతి పొలిటికల్ పార్టీ ఎదుర్కోవాలి.